ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, ఈ ఉదయకాలమున మీకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నానండి. మనం ఏ విషయంలో మనం స్థిరంగా ఉండాలని మనము ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వారులారా, ప్రభువునందు మనము మొదటిగా స్థిరంగా ఉండాలి. ప్రభులో మనము స్థిరంగా ఉండాలి. అలాగనే విశ్వాసమందు మనము స్థిరంగా ఉండాలి. విశ్వాసంలో మరి తొలగిపోకుండా, లోకంలో పడిపోకుండా విశ్వాసమందు మనము స్థిరంగా ఉండాలి ప్రియమైన దేవుని వారులారా. అలాగనే సత్యమందు స్థిరంగా ఉండాలి. సత్యమనగా వాక్యము, నీ వాక్యమే సత్యం అంటాడు కదా, సత్యమందు స్థిరంగా ఉండాలి. అలాగనే ప్రేమ యందు కూడా మనము స్థిరంగా ఉండాలి ప్రియమైన దేవుని వారులారా. ప్రేమించే విషయంలో ప్రేమించే వారిని ప్రేమిస్తే, గౌరవించే వారిని గౌరవిస్తే మరి మనకు ఎలాంటి ప్రయోజనం లేదు. కానీ మరి మనల్ని ప్రేమించని వారిని కూడా, మనల్ని ద్వేషించే వారిని కూడా ప్రేమిస్తే మనకు ప్రయోజనం. కనుక ప్రేమ యందు స్థిరంగా ఉండాలి. అలాగనే పరిశుద్ధత యందు స్థిరంగా ఉండాలి. దేవుడు చెప్పినట్లుగా నేను పరిశుద్ధులను గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడని చెప్పాడు కనుక మనము కూడా పరిశుద్ధత యందు స్థిరంగా ఉండాలని తెలియజేస్తున్నాం ప్రియమైన దేవుని వాళ్ళారా. మరి మనము ఈ అన్ని విషయాలలో మనము స్థిరంగా ఉండాలి.